నమస్తే, నేను మీ MV Naidu. Bobbili bulletin point చూస్తే ప్రమాదమని తెలిసిన నిర్లక్ష్యమే. విద్యుత్ సబ్స్టేషన్ కేంద్ర సమీపంలో జాతీయ రహదారికి ఇరువైపులు ఎండిపోయిన రెండు చింత చెట్లు చాలా రోజులుగా ఊగిసలాడుతూ ఉన్నాయి. ఈ మార్గంలో వాహనం రాకపోకలు అధికంగా ఉంటాయి. వర్షాకాలంలో కావడంతో పెద్ద గాలులు వీస్తూ ఇవి నేలకి ఒరిగే ఆందోళన చోదికలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీనికి కొండపల్లి సమీపంలో జరిగింది. అయితే ఇక్కడ రెండు చింత చెట్లు రోడ్డుకి ఇరుపక్కల కూడా జాతీయ ప్రధాన రహదారి దగ్గర ఎండిపోయి ఉన్నాయి. ఇదేమైనా సరే పెద్ద గాలులు కానీ వస్తే ఖచ్చితంగా ఇవి విరిగిపోయే పరిస్థితి ఉంది. అయినా ఇది ఎవరికి కూడా అవసరం లేదు అన్నట్టుగా ఉన్నారు. కానీ ప్రమాదం జరిగిన తర్వాత అప్పుడు అందరూ బాధ్యత వహిస్తూ ఉంటారు. అయితే జిల్లాలో mv news నుండి అయితే మాత్రం ఖచ్చితంగా ఇప్పటికే 4 నియోజకవర్గాల్లో రిపోర్టర్లు పెట్టడం జరిగింది. ఈ రోజు నుండి కూడా ఇలాగ ప్రధానమైన అంశాలు చదువుతూ ఉంటాం. అధికారులకు ఒంటికి పట్టదు అన్నట్టుగా కాకుండా పూర్తి ఇన్వెస్టిగేషన్ చేసి ప్రశ్నించే తత్వం ఉంటే, సేవా దృక్పథం ఉంటే మిగతా నియోజకవర్గాల్లో కూడా కేవలం vizianagaram జిల్లా నుండే ప్రారంభిస్తూ ఉన్నాం. ఇది పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేస్తాం, చేసి ప్రజల ముందర పెడతాం. పెట్టి ఎవరికైనా ఉత్సాహంగా ఉండి ప్రజాసేవలు చేయాలన్నా, ప్రజా సమస్యలపై పోరాడాలని దృక్పథం ఉంటే mv news దగ్గరికి అప్రోచ్ అవ్వాల్సిందే. మా కాంటాక్ట్ నెంబర్లు కూడా ఇస్తూ ఉంటాం. ఎందుకనంటే ప్రమాదం జరిగిన తర్వాత ఇక్కడికి వచ్చి లబోదిబ అనే కంట ఖచ్చితంగా అధికారులైతే మాత్రము స్పందించాలి. స్పందించకుండా ఏమరపాటుగా ఉంటామంటే ఇక్కడ నుండి ఈ బొబ్బిలి నియోజకవర్గం నుండి mv news ఆడుతూ పాడుతూ రావడానికి, మా కాలాన్ని వృధా చేయడానికి మాత్రము మేము రోజు బులెటిన్ పాయింట్లు చదవడానికైతే మాత్రం రాలేదు. ఖచ్చితంగా ప్రజా సమస్యలపై ప్రశ్నిస్తాం, వ్యతిరేకిస్తాం. మేము ఫోర్త్ పిల్లర్గా ఉన్నది కాబట్టి మీడియా ఖచ్చితంగా ఇవంతా కూడా ప్రజా దృక్పథంతోనే మేము ప్రజాసేవకై వచ్చాం కాబట్టి ఖచ్చితంగా ఇది ప్రజల ముందు తీసుకువెళ్తాం. అధికారులు అయితే మాత్రం ఖచ్చితంగా వీటిపై స్పందించాలి. వీటి సమస్యలను సాధ్యమైనంత వరకు అయితే పరిష్కారాలు జరగాలి. అలాగే మరొక కథనం చూస్తే యూపీఎస్కి వ్యతిరేకం యూటీఎఫ్, పాత పింఛను విధానం తప్ప మరేది అంగీకరించబోమని యూటీఎఫ్ రాష్ట్ర కార్యసభ్యులు అని అన్నారు. అయితే యూపీఎస్ వ్యతిరేకంగా యూటీఎఫ్ ఇక్కడ రాష్ట్ర కార్యవర్గ సభ్యులైతే మాత్రము ఇక్కడ పెన్షన్ విషయం పథకం అమలు చేయడానికి వీల్లేదంటూ కోరారు. అలాగే మరొక కథనం చూస్తే కంటికి ఇంపే కాయ రాదంతే అని ఇక్కడ పచ్చదనంతో పూర్తిగా మొక్కజొన్న మనం చూస్తూనే ఉన్నాము. పచ్చగా కనిపిస్తున్న ఈ మొక్కజొన్న చేను వర్షాభావంతో తీవ్రంగా ప్రభావితమైంది. వరుణుడు కరుణించి ఉంటే ఈ పాటికే బాగా ఎదిగి కోపం మొదలయ్యేది. కానీ ఆగస్టులో తగినంత వర్షాలు లేక ఎదుగుదల లోపించిందని కాపుపై ఆశలు వదులుకోవాల్సిందని అంటూ రైతులు ఆందోళన చెందుతూ ఉన్నారు గొర్రెలలో. అయితే వరుణుడు సకాలంలో కానీ వర్షం పడి ఉండుంటే ఈ పాటకే చేతికి వచ్చే పంట వచ్చేది రైతుకి. కానీ పచ్చగైతే ఉంది కానీ అక్కడ పంట అయితే మాత్రం చేతికి రాదు అని ఇక్కడ క్లియర్గా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఈరోజు మరో కథనంలో చూస్తే ఈ భవన నిర్మాణం మాట ఏమిటి అంటూ ఉపాధి హామీ పథకం నిధులతో 7 ఏళ్ల క్రిందటే పంచాయతీ భవన నిర్మాణాన్ని ప్రారంభించారు. దత్తరేజేరులో ఉపాధి హామీ పథకంతో 7 ఏళ్ల క్రిందతో ఇక్కడ పంచాయతీ భవన నిర్మాణం అయితే ప్రారంభించారు. కానీ వాటి నిధులన్నీ కూడా పక్కకు వెళ్ళాయి. అయితే ఇప్పుడు దీన్ని పూర్తి నిర్మాణంలో లేక ఎక్కడ పడితే అక్కడ ఆగిపోయి. మరో కథనంలో చూస్తే చెరువుల రహదారులు, మండలంలోని పలు రహదారులు కాలువలు చెరువులా మారాయి. రహదారిపై వర్షం నీరు నిలిచిపోయి కాలువలా తయారైంది బొబ్బిలి గ్రామీణ ప్రాంతం. అంటే ఇది పూర్తి స్థాయిలో పట్టణాల్లో అవనియండి, గ్రామాల్లో అవనియండి, రోడ్లు అయితే ఇక్కడ పాడైపోయిన కథనం మనం చూస్తూనే ఉన్నాం. మూలకు పారిశుద్ధ్య వాహనాలు చెత్త సేకరణకు 2 ఆటోలు కేటాయించారు. వాహనాలు సరఫరా చేసిన కొద్ది రోజులకే మరామతులకు గురై మూలకు చేరాయి. లక్షలు వెచ్చించి కొనుగోలు చేసిన ఆటోలు నిరుపయోగంగా మారడంతో పలువురు విమర్శిస్తూ ఉన్నారు మెంటాడ దీంట్లో. అయితే ప్రతి మండలంలో కూడా పారిశుద్ధ్య కార్మికులకి వాహనాలు ఇవ్వడం జరిగింది. రిపేర్ వచ్చింది, షెడ్కి చేరే. ఎవరి సొమ్ము? మనదే. చూద్దాం, ప్రతిదీ కూడా ఇన్వెస్టిగేషన్తో పూర్తి వివరాలతో ప్రజల ముందరకు వస్తాం. ఖచ్చితంగా ప్రజలు ఏదైతే మీరు కోరుకున్నట్టుగానే ప్రతి ఒక్కరు కూడా సమాధానం దొరుకుతూ ఉంది mv news నుండి. అలాగే కాలువల్లో ఏర్పాటు చేయరు అంటూ ఇక్కడ వంగర్లో చాలా బాధపడుతున్న విషయం మనం చూస్తూనే ఉన్నాం. అంటే ప్రధాన వీధిలో కాలువలు లేకపోవడంతో కొండవాగు నీటితో పాటు ఇళ్ల వాడుకలు కూడా రోడ్డు మీదగా వస్తూ ఉన్నప్పుడు కాలువలు కూడా చర్యలు తీసుకోకపోవడంపై చాలామంది ఇబ్బంది పడుతున్నట్టు మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఇంకొక ప్రధానమైన కథనంలో చూస్తే ఈరోజు పేరుకుపోతుంది, పొట్ట కొడుతుంది అంటూ జలాశయంలో పేరుకుపోయిన పెట్టె తామరనైతే ఈ దృశ్యాల్లో చూస్తూ ఉన్నాం. జలాశయాన్ని చుట్టేస్తున్న గుర్రపు డెక్క వేట సాగగా మత్స్యకారులు అవస్థలు పడుతూ ఉన్నారు. అయితే పూర్తి స్థాయిలో జలాశయంలో పిట్ట తామర అయితే పూర్తిగా పేరుకుపోయింది. అయితే అక్కడ మత్స్యకారులు అయితే మాత్రం చాలా అవస్థలు పడుతూ ఉన్నారు. వేటకు వెళ్ళాలి అంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. అలాగే జిల్లాలో ప్రధాన సాగునీటి వనరులో ఒకటైన మడ్డువలస జలాశయం ఎకరాల్లో విస్తరించి ఉంది.
దీనికి సామర్థ్యమైన జలాశయంలోని 14 చేపల రేవుపై 35 గ్రామాలకు చెందిన సుమారు 600 మంది మత్స్యకారులు ఆధారపడుతూ జీవనం సాగిస్తూ ఉన్నారు. ప్రస్తుతం సువర్ణముఖి, వేగవతి నదుల ప్రవాహంతో గుర్రపు డెక్కలో వచ్చే జలాశయంలో చేరి మైదానాన్ని తలపిస్తున్నాయి. దాంతో వేటకి ఆటంకం కలిగి మత్స్యకార కుటుంబాలు రోడ్డున పడుతూ ఉన్నాయి. కిలోమీటర్ల మేరకు పేరుకుపోయిన గుర్రపు డెక్క తొలగించాలని 2 నెలలుగా అధికారులకు, ప్రజాప్రతినిధులకు విన్నవించుకుంటున్న ఫలితం లేదని వాపోతూ ఉన్నారు. అయితే ఇది మడ్డు వలసలో ప్రధానమైన జలాశయం. దీంట్లో 35 గ్రామాలు వచ్చింది, 600 మంది కుటుంబాలు అయితే మాత్రం దీని మీదే జీవన ఉపాధి అనేది జరుగుతూ ఉంది. పూర్తిగా పిట్టతామరతో జలాశయం మొత్తం నిండిపోయింది. అక్కడ ఉన్న అధికారులకు, ప్రజాప్రతినిధులకైతే మాత్రం ప్రజలు, అక్కడ ఉన్న మత్స్యకారులు ఎవరైతే దాని మీద డిపెండ్ అయ్యి మొత్తం కూడా జీవన ఉపాధి జరుగుతూ ఉందో వాళ్ళకి 2 నెలల క్రితమే చెప్పారు. అయినా సరే అధికారులు మాత్రం పట్టించుకోకపోవడంతో లబోదిబో అంటూ ఉన్నారు మత్స్యకారులు. అయితే అలాగే ప్రజాప్రతినిధులు కూడా. ఇది కేవలం ప్రజాప్రతినిధులపైన మనం ఆధారపడవలసిన అవసరం లేదు. మీరైతే మాత్రం అధికారులకి ప్రశ్నించండి, ఖచ్చితంగా మీకు మేము ఉంటాం. ఇకపైన ప్రతి సమస్యపై పోరాడుతూ ఉంటుంది mv news. నేను మీ ఎంవి నాయుడు.